హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈరోజు ఎక్స్ హిందూ యూట్యూబ్ ఛానల్ని వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి ప్రభు పేరిట వందనాలు. ఆ, ఈరోజు మనం ఒక ఇంపార్టెంట్ అయిన ఒక టాపిక్ గురించి డిస్కస్ చేయబోతున్నాము. అంశం కానీ చూసేటప్పుడు సనాతన దేవుళ్ళను దూషిస్తున్న డిచ్కి. చూడండి, ఈ యొక్క వీడియో మనము చేయడానికి ముఖ్య గల కారణం ఏమంటే మనకందరికి ఆల్రెడీ తెలుసు, మన డిచ్కీ బాబా అనే ఫేమస్ అయి ఉన్నటువంటి రాధా మనోహర్ దాస్ గారు ఏం చేస్తుంటారంటే వెటకారంగా మాట్లాడడం, అందరినీ దూషించడము, ముఖ్యంగా యేసు ప్రభువుని, బైబిల్లో ఉండే వాక్యాన్ని వక్రీకరించి మాట్లాడడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. అందరికీ సర్వసాధారణంగా ఇవన్నీ అర్థమయ్యే ఉంటాయి, చాలా మందికి తెలుసు. అయినప్పటికీ కొంతమంది ఆ, ఇతన్ని ఆ, గుడ్డిగా ఫాలో అవుతూ ఉంటారు. వాళ్ళని మనం ఏం చేసే కావదు. కాకపోతే వాళ్ళ యొక్క గ్రంథాల్లో ఏముందని తెలుసుకోకుండా గుడ్డిగా ఆ, ఈ వ్యక్తిని ఫాలో అవుతూ ఉంటారు. కాబట్టి అటువంటి వారు కానీ సత్యాన్ని తెలుసుకోవాలని ఈరోజు ఈ యొక్క వీడియో అయితే చేయడం అయితే జరుగుతుంది. ఈ యొక్క వీడియో ఎవరిని ఉద్దేశించినది కాదు, వ్యక్తిగతంగా ఎవరిని దూషించాలనేది మా యొక్క ఉద్దేశం కాదు. ఈయనన్నటువంటి అంటే రాధా మనోహర్ దాస్ గారు అన్నటువంటి కొన్ని అనుచిత వ్యాఖ్యలను బట్టి ఈరోజు మనము వీడియోలో మనం మాట్లాడబోతున్నాము. ఆ, అంతకంటే ముందు చూడండి, సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు అనేటువంటి ఈ మూడు బుక్కులు కావలసినటువంటి వారు స్క్రీన్ పైన కనిపిస్తున్నటువంటి సిహెచ్ కిషోర్ అనే కాంటాక్ట్ నంబర్కి కాంటాక్ట్ అయ్యి ఆ, మీరు ఈ మూడు బుక్కుల్ని పొందుకోవచ్చు. ఈ మూడు బుక్కుల కాస్ట్ ఐదు వందలు మాత్రమే. మీరు ఈ బుక్కులు కానీ తీసుకుంటే అనేకమైన సత్యాలని మీరు తెలుసుకుంటారు. ఓకే, మనం డైరెక్ట్గా టాపిక్లోనికి వెళ్దాము. చూడండి, చూసేటప్పుడు సనాతన దేవుళ్లను దూషిస్తున్న డిచ్కి, ఈ యొక్క టాపిక్ ఎందుకు పెట్టినామని మనం మనం కానీ చూసేటప్పుడు చూడండి, సనాతన ధర్మంలో దేవుళ్లకు గౌరవం ఉందా? ఈరోజు మన యొక్క ప్రశ్న. చూసే వీక్షకులు ప్రతి ఒక్కరూ మీరు గమనించాలా. చూడండి, రాధా మనోహర్ దాస్ గారు ఏం మాట్లాడారని ఒకసారి విందాము. మీకు వినిపిస్తాను, జాగ్రత్తగా వినండి.
మెసేజ్ పెడతారు వాట్సాప్ లో, రే రాధ మనోహర్ నరకం నీ కోసం రెడీగా ఉందిరా, నువ్వు పోయాకరా నరకానికి పోతావా అంటారు. నేను నరకానికి వెళ్తానని చెప్పడానికి ఆ లబూట్ నా కొడుకు ఎవడో అది అడుగువాళ్ళనే. వాడు నాకు మెసేజ్ పెడతారు వాట్సాప్ లో, రే రాధ మనోహర్ నరకం నీ కోసం రెడీగా ఉందిరా, నువ్వు పోయాకరా నరకానికి పోతావా అంటారు. నేను నరకానికి వెళ్తానని చెప్పడానికి ఆ లబూట్ నా కొడుకు ఎవడో అది అడుగువాళ్ళనే. వాడు నాకు మెసేజ్ పెడతారు.
ఆ, విన్నారు కదా ప్రియ వీక్షకులారా, మన రాధా మనోహర్ దాస్ ఏమన్ మాట్లాడుతున్నారంటే లఫుట్ నా కొడక అనేసి మాట్లాడుతున్నారు. ఎవరో ఈయనకి మెసేజ్ పెట్టారంట, మోస్ట్లీ మన క్రైస్తవ సహోదర సహోదరులు ఎవరో పెట్టి ఉంటారు. పెట్టినందుకు ఈయన ఏమంటున్నాడంటే నన్ను నరకంలో వేస్తావా లఫుట్ నా కొడక అనేసి మాట్లాడుతూ ఉన్నారు. నిజంగా లఫుట్ నా కొడుకు ఎవరు?
ఈ వీడియో మీరు చివరి వరకు చూసేటప్పుడు మీకే అర్థమవుద్ది. చూడండి, అందుకే మనము థంబ్‌నెయిల్‌లో పెట్టి ఉన్నాము, సనాతన దేవుళ్లను దూషిస్తున్న డిచ్కీ అనేసి పెట్టి ఉన్నాం. ఎందుకంటే క్రైస్తవులను ఎప్పుడు చూసినా కానీ నన్ను నరకంలో వేస్తావా అనేసి లఫుట్ నా కొడక అనేసి మాట్లాడుతూ ఉన్నారు. ఎవరో క్రైస్తవులు వేసినటువంటి మాటని ఈయన ఇలా సంబోధిస్తుండ. అంటే ఈయన ఏమంటున్నాడంటే నరకంలో వేసే వాళ్ళనందరినీ లఫుట్ నా కొడక అంటున్నాడు. అయితే హైందవ గ్రంథాలలో గాని మనం చదివేటప్పుడు అక్కడ అనేకమైన దేవీ దేవతలు చెప్పి ఉన్నారు, నన్ను నమ్మకపోతే మీకు నరకం ఖచ్చితము అనేసి వాళ్ళ యొక్క గ్రంథాల్లో అనేకమైన విషయాలు రాయబడి ఉన్నాయి, విత్ శ్లోకాల సమేతంగా రాయబడి ఉన్నాయి. ఈ విషయాన్ని తెలుసుకోకుండా నోటి విరోచనాలు చేసి మన డిచ్కీ బాబా దొరికిపోయారు. ఈయన అప్పుడప్పుడు అమ్మాయిలతో మాట్లాడి చాటింగ్ చేస్తూ నువ్వు బాగా కండబట్టాలా, బాగా మటన్ తినాలా, ఇలాంటి మాటలు మాట్లాడుతూ దొరుకుతారు. అయితే ఈసారి ఏం చేస్తున్నారంటే ఈయన లఫూట్ నా కొడక అంటే నరకంలో వేసే వాళ్ళందరినీ లఫూట్ నా కొడక అంటున్నారు. చూడండి, మనము ఈరోజు ముందుకు వెళ్దాము. చూడండి, విష్ణువును పూజించకపోతే నరకమే అని గ్రంథంలో రాయబడి ఉంది. ఈ విషయాన్ని మనము పద్మపురాణము భూమిఖండము తొంభై ఆరవ అధ్యాయము పదకొండవ ఒక శ్లోకము శ్లోకంగా నాడు ఇచ్చున్నాను చూడండి. అనేక మంది మతోన్మాద సహోదరులు వచ్చి మాకు శ్లోకాన్ని చూపియండి, ఇది మాకు ప్రామ్ ప్రామాణిక గ్రంథం కాదు అనేసి అనేక రకాలుగా ఏదో ఒకటి చెప్పి మనం ఎంత రెఫరెన్స్ ఇచ్చినా ఎంత చూపించినా కానీ ఇది మా గ్రంథం కాదు, మాకు సంబంధం లేదు అనే రకంగా మాట్లాడుతూ ఉన్నారు. అలాంటి సహోదరులు ముఖ్యంగా గమనించాల. లాస్ట్ వీడియోలో మనము ఒక వీడియో చేసినప్పుడు ఆడ శ్లోకాలు చూపించినప్పుడు కానీ ఇది ఏదో ఒక గ్రంథాన్ని తీసుకొని వచ్చినాము, ఇది ఒరిజినల్ గ్రంథం కాదు అంటున్నారు. ఒరిజినల్ ఏదో వాళ్ళు తీసుకొని వచ్చి చూపియాల, ఆ పని చేయరు వాళ్ళు. వాళ్ళు ఏం చేస్తారంటే మనం ఏం చూపించినా ఇది తప్పు, ఇది మా గ్రంథం కాదు, ఇది ఎవరో రాసింది, సంబంధం లేదు అనే రకంగా మాట్లాడుతూ ఉంటారు. వాళ్ళ దగ్గర గ్రంథాలు ఉండవు, ఏమీ ఉండవు. కాబట్టి సహోదరులారా, మీరు గ్రంథాలు తీసుకోండి, పరీక్షించండి, చెక్ చేయండి. మేమేమన్నా తప్పుగా చేసినట్లయితే, గ్రంథం సరైనది కాదంటే మీరు తర్వాత మీరు ఒక వీడియో చేసి కౌంటర్ చేయండి. లేదంటే మీరు సిహెచ్ కిషోర్ అనే కాంటాక్ట్ నెంబర్ ఇచ్చినాను కదా, ఆడ మీరు కాంటాక్ట్ అయ్యి మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి, ఇక్కడ పద్మపురాణం భూమిఖండం తొంభై ఆరవ అధ్యాయంలో ఏమనుందంటే, సమస్త ప్రపంచానికి పరిపాలకుడు అయిన విష్ణువును పూజించని వారు నరకానికి పోతారు. చూడండి, రాధా మనోహర్ దాస్ గారు ఏమన్నారు, నన్ను నరకంలో వేస్తావా లఫూట్ నా కొడకా అని మాట్లాడుతున్నాడు. అంటే విష్ణువు గారిని దూషించినట్టేనా? చూసే వీక్షకులు మీరు గమనించాలా. మీరు ఏమనుకుంటున్నారో మీ యొక్క అభిప్రాయాన్ని కానీ మాకు చెప్పండి. చూడండి, విష్ణువును పూజించని పోతే నరకంలో వేస్తానని పద్మపురాణంలో స్పష్టంగా ఉంది. అంటే నరకంలో వేసే వాళ్ళందరూ లఫూట్ నా కొడుకులేనా? రాధా మనోహర్ దాస్ గారు ఈ యొక్క దీనికి ఆన్సర్ మీరే చెప్పాలా. తర్వాత ఇంకా ముందుకు వెళ్ళేటప్పుడు చూడండి, శివలింగాన్ని పూజించకపోతే నరకమే. చూడండి ఈ యొక్క విషయాన్ని బ్రహ్మవైవర్త మహాపురాణము ప్రకృతి ఖండము ముప్పై ఒకటవ అధ్యాయము పదహారు పదిహేడు శ్లోకము. శ్లోకం యొక్క తాత్పర్యాన్ని కానీ ఇక్కడ కానీ గమనిస్తే ఏమని రాయబడిందంటే చూడండి, శివలింగమును పూజించని వాడు పరమశివుని యొక్క కోపం వలన భయంకరమైన శూలప్రోతమును నరకమున నూరు సంవత్సరములు నుండును. అచ్చట నరకయాతనలు అనుభవించిన తరువాత ఏడు జన్మలు పెద్ద పులిగా, ఏడు జన్మలు దేవాలయమున అర్చకుడిగా జన్మించును. అంటే ఏమని రాయబడిందంటే, శివలింగాన్ని కానీ ఎవరైతే పూజించరో వాళ్ళందరూ శివుని యొక్క కోపం వలన భయంకరమైన, అది ఎలా ఉంటదంటే శూలప్రోతమును నరకమంట. అంటే శూలాలతో గుచ్చుతారా రాధా మనోహర్ దాస్? మీరే చెప్పాలి మాకు. అంటే శూలాలతో ఈ నరకం ఎటువంటిదంటే శూలాలతో గుచ్చుతారా? అది ఎన్ని రోజులు? నూరు సంవత్సరాలు అక్కడ నరకయాతన అనుభవిస్తారంట. అచ్చట నరకయాతన అనుభవించిన తర్వాతగానే ఏడు జన్మలు పెద్ద పులిగా, ఏడు జన్మలు దేవాలయమున అర్చకుడిగా జన్మిస్తారంట. అంటే మీరు అన్ని నూరు సంవత్సరాలు అటువంటి భయంకరమైన నరకంలో ఉన్నా గాని మళ్ళా తర్వాత ఏడు జన్మల పెద్ద పులిగా, ఏడు జన్మల దేవాలయ అర్చకుడిగా జన్మిస్తారంట. ఇటువంటి భయంకరమైన నరకంలో వేస్తారంటున్నారు కదా శివు శివుడు గారు. అంటే శివుణ్ణి మీరు దూషిస్తున్నారా? అంటే నరకంలో వేస్తారనే వారిని అందరినీ దూషిస్తా ఉన్నారు కదా, అంటే శివుణ్ణి కానీ మీరు దూషిస్తారా? విష్ణువుని కానీ మీరు దూషిస్తున్నారా? మీరు కరెక్ట్గా చెప్పాలా. ఇంకా అనేకమైన విషయాలు ఉంటాయి, మనం కానీ గ్రంథాల్లో తీసి చెప్పవచ్చు. వీడియో లెంత్ ఎక్కువ అవుద్ది కాబట్టి అందరూ తక్కువ టైమింగ్స్ ఉండే వీడియోనే చూస్తారు కాబట్టి వీడియోని త్వరగా ఎండ్ చేయాలనే ఒక ఉద్దేశంతోనే ఒక చిన్న వీడియోగా చేస్తున్నాము. ఈరోజు ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు గమనించాల్సిన ఒక ముఖ్యమైన విషయం ఏంటంటే, సనాతన హైందవ గ్రంథాల్లో కానీ నన్ను పూజించకపోతే నరకంలో వేస్తాననే కాన్సెప్ట్ ఉంది. ఇది గ్రంథాల్లో రాయబడి ఉంది. అనేక మంది మతోన్మాదులు దీన్ని చెప్పకుండా దాచిపెడుతూ ఉన్నారు. చూడండి, ఇప్పుడు రాధా మనోహర్ దాస్ నన్ను పూజించ నన్ను నరకంలో వేస్తావా లఫూట్ నా కొడకా అని మాట్లాడుతున్నారు. అంటే నరకంలో వేసే వారిని అందరినీ అంటున్నాడు కదా. అంటే శివుడిని అంటున్నాడు, విష్ణువుని అంటున్నాడు, ఇంకా గ్రంథంలో ఉన్నటువంటి అనేకమైన దేవీ దేవతలందరినీ దూషిస్తా ఉన్నాడు. అనేక గ్రంథాల్లో అలానే రాయబడింది, వాళ్ళని పూజించకపోతే నరకంలో వేస్తానని. ఇప్పుడు విష్ణువుని పూజించేవారు శివుణ్ణి ఆరాధించరు, శివుణ్ణి పూజించే వాళ్ళు విష్ణువుని ఆరాధించరు.
అంటే ఊరికే పోయి ఇప్పుడు తెలియక కొంతమంది పోయి దండం పెడతా ఉంటారు. అయితే వీళ్ళ యొక్క సంప్రదాయం ప్రకారము విష్ణువుని ఆరాధించే వాళ్ళు శివుడిని పూజించరు, శివుడిని పూజించే వాళ్ళు విష్ణువుని పూజించరు. ఇది అందరికీ తెలిసినటువంటి ఒక విషయమే, గ్రంథాల్లో అలానే ఉంది. కానీ ఇప్పుడు ఏమంటారు, అన్ని దేవుళ్ళు మాకు ఒకటే, అన్ని దేవీ దేవతలు మాకు ఒకటే అని ఇప్పుడు లేనిపోని అబద్ధాలు చెప్తూ ఉంటారు. కాబట్టి ఈరోజు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు కానీ సత్యాన్ని తెలుసుకోండి. ఇటువంటి మరెన్నో వీడియోలు చూడాలంటే ఈ ఛానల్ని ఫాలో అవ్వండి. ముఖ్యంగా ఈ రాధా మనోహర్ దాస్కి ఈ వీడియో అందాలా, అప్పుడు దాకా మీరు షేర్ చేయండి. ఈ యొక్క వీడియో గురించి ఖచ్చితంగా మీ యొక్క అభిప్రాయాన్ని మాకు చెప్పండి. ఓకే, వీడియో ఎండ్ చేసే కంటే ముందు సనాతన ధర్మంలో దాగి ఉన్న నిగూఢ రహస్యాలు అనేటువంటి బుక్ కావాల్సినటువంటి వారు స్క్రీన్ పైన కనపడుతున్నటువంటి నంబర్కి ఫోన్పే లేదా గూగుల్ పే చేసి మీరు ఈ యొక్క బుక్కుల్ని పొందుకోవచ్చు. ఇటువంటి బుక్కులు మీ దగ్గర ఉండడం వలన అనేకమైన సత్యాలు మీరు తెలుసుకుంటారు. ఇప్పుడు దాకా ఈ వీడియో వీక్షించిన ప్రతి ఒక్కరికి ప్రభుపేట వందనాలు. ఇంకొక వీడియోలో మళ్ళీ మీట్ అవుదాం. God bless you all. Thank you.